హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో పచ్చి మామిడికాయతో స్వీట్ రెసిపీని ఎలా చేయాలో చూద్దాం. పిల్లలకు కొంచెం డిఫరెంట్గా కావాలనిపిస్తే ఈ విధంగా పచ్చి మామిడికాయలతో స్వీట్ అనేది తయారు చేసి ఇవ్వచ్చు. పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారు, ఎందుకంటే చూడడానికి అందంగా ఉంటుంది కాబట్టి మీరు చాలా ఈజీగా ట్రై చేయొచ్చు. దీని కొరకు ఒక 2 మ్యాంగోస్ని తీసుకొని వీటిని చెక్కు తీసి మనం ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. నేను తీసుకున్న మామిడికాయలకు ఒక కప్పు మామిడికాయ ముక్కలు అనేది వచ్చినాయండి. వీటిని మనం కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం కొంచెం పుదీనాను కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొన్ని వాటర్ని పోసి మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని ఒక ప్యాన్లోకి తీసుకోండి. ఇందులో మళ్ళీ కొన్ని వాటర్ని యాడ్ చేసి మిక్సీ జార్లో మళ్ళీ ఇందులో యాడ్ చేసుకొని ఇందులో పావు కప్పు షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ షుగర్ మనం ఒక 2-3 నిమిషాలు కలుపుకుంటే షుగర్ అనేది కరిగిపోతుంది. ఇప్పుడు ఇందులో పావు స్పూన్ బ్లాక్ సాల్ట్, పావు స్పూన్ పెప్పర్ పౌడర్, పావు స్పూన్ వేయించిన జీరా పౌడర్ని వేసి దీన్ని ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇందులో కొంచెం ఫుడ్ కలర్ను కూడా యాడ్ చేసి కలుపుకోండి. మనం పచ్చి మామిడికాయతో చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం కలర్ అనేది యాడ్ చేస్తే మనకి చూడ్డానికి కూడా కలర్ఫుల్గా ఉంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ని పెట్టుకొని దీన్ని కలుపుకోవాలి. స్టవ్ని మీడియంలో పెట్టుకొని దీన్ని కలుపుకుంటూ ఉండండి. ఇది చిక్కబడేంత వరకు దీన్ని కలుపుకుంటూనే ఉండాలి. మనం కలుపుకుంటుంటే ఈ విధంగా చిక్కబడిపోతుంది, వాటర్ అనేది తగ్గిపోయి ఈ విధంగా ఉంటుంది. ఈ మ్యాంగో ప్యూరీ ఇంకా చిక్కబడేంత వరకు దీన్ని కలుపుకోవాలి. కింద ప్యాన్కి అనేది అంటుకుపోతుంది. ఈ విధంగా కలుపుకుంటుంటే మనకు తెలిసిపోతుంది. మీరు కొంచెం పలచగా ఉన్నప్పుడు తీస్తే మీకు బిల్లల్లాగా చేయడానికి సరిగా రాదు. ఈ విధంగా చిక్కగా అయిపోయిన తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని కలుపుకోవాలి. మనకు తెలిసిపోతుంది ప్యాన్కి అనేది అంటుకున్న తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఉన్నప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కకు పెట్టుకోండి. ఇది కొంచెం చల్లారాక స్పూన్తో కొంచెం దగ్గర చేసుకొని మనం చేతికి కొంచెం ఆయిల్ పెట్టుకొని దీన్ని ఇలా కలుపుకోవాలి. ఇలా చేతికి ఆయిల్ పెట్టుకోవడం వలన మీకు అంటుకోదు. ఒక ప్లేట్లో కూడా షుగర్ని అనేది తీసుకోండి. ఒక స్పూన్ కూడా ఆయిల్ పెట్టుకొని మనం క్యాప్లో పెట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ క్యాప్లో కొంచెం షుగర్ని వేసి ఇప్పుడు ఈ మ్యాంగో స్వీట్ని ఇందులో పెట్టుకోవాలి.
ఇలా క్యాప్లో కొంచెం షుగర్ని వేసుకొని కొంచెం కొంచెంగా మీరు పెట్టుకున్నా కూడా ఈజీగా మనకు బిళ్ళలు అనేది తయారైపోతుంది. ఇవి చాక్లెట్ ఉన్నట్టుగా మ్యాంగో జెల్లీ చాక్లెట్ లాగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. పైన కూడా కొంచెం షుగర్ని అనేది అద్దితే ఇంకా స్వీట్నెస్తో చాలా బాగుంటుంది. ఈ విధంగా అన్నింటినీ మనం చేసుకోవాలి. పిల్లలు బయటవి అడిగినప్పుడు ఈ విధంగా కొంచెం డిఫరెంట్గా చేసిస్తే వాళ్ళైతే చాలా ఇష్టంగా తినేస్తారు. మనం ఈజీగా చేసుకునే రెసిపీ కాబట్టి మీరు ఈ విధంగా చేసుకొని ఇంట్లో కూడా నిల్వ ఉంచుకోవచ్చు. ఒక నెలల రోజుల పాటు ఇవి నిల్వ ఉంటాయి. ఈ విధంగా మనం బిల్లలు బిల్లలుగా చేసుకోవడం వలన మ్యాంగో చాక్లెట్ లాగా చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటుంది. మీకు క్యాప్లో పెట్టుకోవడం వలన క్యాప్ కూడా ఏమో అంటుకోదు, చాలా ఈజీగా వచ్చేస్తుంది. చాలా సింపుల్గా కూడా దీన్ని చేసుకోవచ్చు. మీరు ఈ పచ్చి మామిడికాయల సీజన్లో ఉన్నప్పుడే వీటిని ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇది చూడ్డానికి అందంగానే కాకుండా తినడానికి కూడా చాలా చాలా రుచిగా ఉంటుంది. తీయ తీయగా పుల్ల పుల్లగా ఉండే ఈ స్వీట్ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే అండి, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.